Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయ ధ్వని. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా.
కాబట్టి తలంపు చాలా ప్రమాదకరం. పరిశుద్ధమైన తలంపులు కలిగి ఉండాలి, పరిశుద్ధమైన ఆలోచన కలిగి ఉండాలి. దీనికి కూడా పౌలు గారు సమాధానం చెప్పాడు. నీకు శరీర సంబంధంగా అలాంటి కోరికలు కలిగిన ఎడల ఆత్మశక్తి చేత వాటిని ఏం చేయాలి? జయించాలి, చంపివేయాలి. నువ్వు అలాగే గాలికి వదిలేసావనుకో, నీ మనసే నిన్ను పాడు చేస్తుంది, నీ తలంపే నీ భక్తిని సర్వ నాశనము చేస్తుంది. మరి మీకు తెలుసో లేదు, ఇతర దేశాలలోనట ఒకవేళ వారి డ్రెస్సును బట్టి, వారి నాగరికతను బట్టి, వారికి ఉన్న అట్మాస్ఫియర్, వాతావరణాన్ని బట్టి కొంచెం తేడా ఉంటుంది. మనకుంది మన అన్నీ సమానంగా ఉంటాయి. చలికాలము చలి ఉంటుంది, వర్షాకాలం వర్షం ఉంటుంది, వేసవి కాలం చెప్పండి వేడిగా ఉంటుంది. అక్కడ కొద్ది రోజులు మాత్రం కొన్ని ఏళ్ళకు భరించరాని చలిగా ఉంటుంది అక్కడ. ఆ చలిని బట్టి వారి అలవాట్లు వేరుగా ఉంటాయి. అంత మాత్రాన మన వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళంక వెర్రిగా చూస్తేనట, ఎర్రిగా తలస్తేనట, ఎక్కువగా చూస్తేనట కేసు పెడతారంట. కేసు ఏంటండి? ఏరా ఏంటి అలా చూస్తున్నావు? Why are looking like that? ఎందుకు అలా చూస్తున్నావు? ఇదొకటి. దేవునికి మహిమ కలుగును కాక. బైబిల్ అంటుంది, నన్ను ఎవరో చూడాలి అందంగా చిత్రీకరించుకునే ప్రయత్నం చేయొద్దు. కారణం, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అని బైబిల్లో ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. దాని తర్వాత చదవండి, త్వరగా చదవండి.
నా నడకను నా పడకను నీవు పరిశీలన చేస్తున్నావు. నడక ఉంది, నడత ఉంది. నడిచేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా నడవాలి. నేను ఒకసారి ఎదురుగా నిలబడ్డా, మన కింద చర్చి కట్టినప్పుడు నిలబడితే మన ముక్కల నుండి మన చర్చికి వచ్చే వాళ్ళు వస్తున్నారు. అంత దూరంలో చూశాను నేను, ఎవరో లేడీస్ అనుకున్నాను. ఇక నేను తలెత్తి చూడలేదు. దగ్గరికి వచ్చిన తర్వాత ప్రైజ్లాడయ్యా అన్నారు. అమ్మా మీరండ్రా అన్నాను. నేను చూశానయ్యా, మీరు చూశారనుకున్నాను అన్నారు. వాళ్ళు మామూలుగా చూసి చర్చకొచ్చారు, మన పాస్టర్ గారు అనుకుని తప్పు కాదు అది. కానీ ఎవరో లేడీస్ అనుకుని నేను తలెత్తి కూడా చూడటానికి ఇష్ట పడలేదు. నేను చూశాను కానీ, నేను చూశాను మీరు అనుకుంటున్నారు కానీ కరెక్ట్గా మీ ముఖాలలోకి నేను చూడలేదు. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేస్తాం, పెళ్ళిళ్ళకు ముసుగేస్తాం, బాగా అలంకరించబడతారు ఆడపిల్లలు. తీరా పెళ్ళి అయిపోయిన తర్వాత ఒక సంవత్సరానికి ఒక సంవత్సరానికి ఎప్పుడో ఒకసారి కనబడితే నేను గుర్తించలేను. కారణం మీకు తెలుసా? పర్టిక్యులర్గా నేను ఆ ముఖాన్ని చూడలేదు, చూడని అవసరం నాకు లేదు. నేను ఇక్కడికి వచ్చినా కూడా మన విశ్వాసులను కూడా, అయ్యా నేనయ్యా, నువ్వంటే ఎవరు అమ్మా, నువ్వంటే ఎవరు అమ్మా అంటే నేను ఫలానా ఆయన భార్య అని. ఓ మరి నా పెళ్ళి నువ్వే చేసావు, ఎంత చేసావు, ఎంత చేసావు మర్చిపోతే నన్ను అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అంత కరెక్ట్గా పట్టించుకోమ్మా, ప్రోగ్రాం మీద దృష్టి పెడతాము, కార్యక్రమం మీద అని చెప్పని అన్నాం. నడుచుట తర్వాత ఏంటి చెప్పండి? నడకను తర్వాత పడకను, పడుకునే విషయం కూడా జాగ్రత్తగా ఉండాలి. దేవునికి స్తోత్రం. చిన్న ప్రవక్తల గ్రంథంలో ఉంది, ఏమన్నా ఉంది? పై దానికి ఆన్సర్ బైబిల్లోనే ఉంది. మంచముల మీద పరుండి, దేని మీద? మరి మంచం మీద క్రింద, మంచముల మీద పరుండి ఇష్టానుసారముగా యోచన చేయు వారలారా జాగ్రత్త. నీవు పండుకున్నప్పుడు నిద్రలోనికి వెళ్ళటానికి ముందు నీవు ఆలోచించాలి, ఏమి ఆలోచించుకోవాలి? నువ్వు పడుకునేటప్పుడు, పడుకున్న తరువాత నువ్వు ఏం చేసి ఎలా పండుకోవాలి, ఎలా నిద్రలోకి వెళ్ళాలి? దేవునికి స్తోత్రం. చాలామందికి పడుకున్న తరువాత పగలంతా చేసిన పనులు గుర్తుకొస్తాయి.
చాలా జాగ్రత్త. ఏదన్నా చెడు నీకు కనపడితే నీకు అదే అక్కడ గుర్తుకొస్తుంది. ఇంకేదన్నా ఇంకెవరినన్నా చూస్తే అదే నీకు నీకు తెలుసా, నువ్వు ఏదైతే ఎక్కువ దృష్టి పెట్టావో, ఏదైతే తలంచుకున్నావో, దేని మీద ఎక్కువ నీవు పెట్టుకున్నావో మనసు, నీ నిద్రలో కూడా అదే వస్తుంది. సైన్స్ ప్రకారంగా నిద్రలో కూడా అదే వస్తుంది. అప్పుడప్పుడు నేను చెప్తా ఉంటాను, హేమమాలిని హిందీ నటి సూపర్ స్టార్ ప్రపంచ ఉర్రూతలూపుతున్న సమయం అంటది. నేను అప్పుడు బాగా సినిమాలు చూస్తున్నాను బాగా. అప్పటికి నేను వారికి వచ్చేసరికి ఆయన హేమమాలిని సినిమా చూసాడంట. సినిమా చూశాడు, వచ్చాడు, అయిపోయింది, పండుకోవచ్చు కదండి. ఈ నిద్రలోకి వెళ్ళి బాగా దృష్టి పెట్టాడు కాబోలు. మంచి నిద్రలోకి వెళ్ళాక హేమా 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 అంటే వాళ్ళ ఆవిడ చూసిందంట, ఎవసరా హేమా ఈ గీపించబట్టింది ఏంటని ఘాటు చీపురు ఒకటి పట్టుకుని వచ్చి నాలుగు ఉతికిందంట. తుల్లిపాడు లెగిసాడంట. చెప్పు ఆ హేమ ఏమిటో చెప్పు. వాడిని దుంపదాకా సినిమాకి వెళ్ళి వచ్చానే, ఆ సినిమాకి వెళ్తే మాత్రం వాళ్ళు నటిస్తున్నారు, నువ్వు నిద్రలో కూడా కలవరించాలి, అంత పిచ్చా నీకు అంటే తప్పు అయిపోయింది అన్నాడట. కంట్రోలింగ్ ఉండాలి. నేను సినిమాలో బాగా చూశాను, జ్యోతి లక్ష్మి రాగానే కళ్ళు మూసుకునేవాడు. మరి మీలో ఎంతమంది చేశారో నాకు తెలియదు, నాకు నచ్చలేదు. కాబట్టి ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. నడిచేటప్పుడు కూడా, పండుకునేటప్పుడు కూడా నువ్వు ఆలోచించి ఎలా పండుకోవాలి. బైబిల్ చదువు పండుకోవాలి, ప్రార్థన చేసుకుని పండుకోవాలి. ఆ రోజంతా నువ్వు పెద్దలు అన్నారు, ఆ రోజు నువ్వు ఆలోచించుకోవాలి. ఈరోజు పగలున్నంత వాళ్ళకు పని చేయాలన్నారు యేసయ్య, నేను మంచి పని చేశానా, నా యజమానుడికి మేలు చేశానా, నా బిడ్డలకు మేలు కలిగించానా, నా పక్కింటి వారితో సమాధానంగా ఉన్నానా, చర్చి యాక్టివిటీస్ నేను పాటించానా, బైబిల్ నా పార్ట్ నేను చదువుకున్నానా, నా టైం నేను ప్రార్థన చేసుకున్నానని ఆ పగలంతా నువ్వు ఏమి చేసావో దాన్ని సింహావలోకనం చేసుకుని నిద్రలోకి నువ్వు వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. ఒకవేళ నీ మనసు నీ మీద నేరారోపణ చేస్తే, ఇవాళ వేస్ట్గా గడిపావు కదూ, నువ్వు ప్రార్థన చేయలేదు కదూ, నువ్వు బైబిల్ చదవలేదు కదూ, నువ్వేదో నిర్లక్ష్యము చేసావు కదూ, లేక ఎక్కడో నీ దృష్టి దెబ్బతింది కదూ, నీ తలంపు ఎక్కడో దెబ్బతింది కదూ, నువ్వు ఎక్కడో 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 అని నీ మనస్సు లేక పరిశుద్ధాత్మ దేవుడు నిద్రలోకి వెళ్ళక ముందు నిన్ను నీ తప్పు నీకు ఎత్తి చూపిస్తే వెంటనే దిద్దుకునే ప్రయత్నం చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దిద్దుకునే ప్రయత్నం చేయాలండి. యేసయ్య, ఇలాగ నేను అనుకున్నాను, దయచేసి నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. దేవునికి మహిమ కలుగును గాక. అంత మాత్రాన పిల్లలు ఏదో చక్కగా ఉంటే అందంగా ఉన్నావు, బాగున్నావు అమ్మ అంటే అది తప్పు కాదు. ఎవరో బాగుంటే బాగున్నావు అమ్మ అంటాం తప్పు కాదు. మగాళ్ళ విషయం కూడా కుర్రోడు బాగున్నా అంటాం అంతవరకు తప్పు కాదు. దేవునికి స్తోత్రం. కానీ అది చెడు తలంపుగా నీ నిద్రలోకి వచ్చి వాడు ఎవడో సినిమా పిచ్చగాడు ఏదో చేసినట్లుగా అంత లోతుగా నువ్వు ఆ నిద్రలో నువ్వు ఆ ఛాన్స్ ఇవ్వకూడదు. శాస్త్రవేత్తలు కూడా ఒప్పుకున్నారండి, క్రైస్తవులు దేవుణ్ణి చూచాను అంటారు, కరెక్టే అన్నారు. కారణం, ఎక్కువగా ఏది తలంచుతామో అదే నీ కలలో కనబడే అవకాశం ఉంది. దేవుడిని గురించి నువ్వు తలంచు, వాక్యమును గురించి తలంచు, ఆత్మను గురించి తలంచు, విశ్వాసమును గురించి తలంచు, భక్తిని గురించి తలంచు, మంచిని గురించి తలంచు. నువ్వు ఏదన్నా మంచి గురించి ఆలోచించు, ఆ రాత్రి నిద్రలో అదే నీ మీద ప్రభావాన్ని చూపుతుంది. అందుకే సుఖనిద్ర నీకు పట్టాలి అంటే నిద్రలో కూడా దేవుని తలంపులు, దేవుని గూర్చిన ఆలోచనే కలిగి ఉండాలి. బైబిల్లో కూడా ఉన్న వాడికి నిద్ర పట్టల, కలత వచ్చేసింది, వాడి కలతే వాడి కల్లోకి వచ్చింది. దేవుని బిడ్డలు అర్థం చెబితే కానీ మళ్ళీ వాడికి అర్థము కాలేదు. జాగ్రత్త. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా కొంచెం త్వరగా కిందకు వద్దాం.
నా చర్యలన్నిటినీ నీవు బాగుగా
నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు.
తెలుసు, తెలుసుకొని
బాగుగా వేరు, తెలుసుకొనుట వేరు. త్వరగా చెప్పండి, బాగుగా తెలుసుకొనుట వేరు. చర్యలన్నీ ఏదో పనులు చేస్తాం. వ్యవసాయం అయితే వ్యవసాయం, ఉద్యోగం అయితే ఉద్యోగం, కూలి పని అయితే కూలి పని, ఇంకేదన్నా ఏ పనైనా కావచ్చు. చర్యలు అంటే యాక్టివిటీస్. నేను ఏది చేస్తున్నానో నీకు తెలుసు. నువ్వు ఒక ప్యూనుగానే చేయొచ్చు, ఒక అటెండర్గా చేయొచ్చు, ఒక వాచ్మెన్గా చేయొచ్చు, ఒక ఎల్డీసీగా చేయొచ్చు, ఒక యూడీసీగా చేయొచ్చు, ఒక పెద్ద పెద్ద పోస్టు నువ్వు చేయొచ్చు, ఒక సూపరింటెండెంట్గా నువ్వు చేయొచ్చు. ఏ పని చేసావు అనేది కాదు, ఏది చేసినా నేను చేసే పని నా దేవుడికి తెలుసు అన్న భయముతో నువ్వు చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏది చేసినా నా దేవునికి తెలుసు. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏది నా చర్యలన్నీ నీకు తెలుసు అనే గ్రహింపు అనేది చాలా అవసరం. తర్వాత వెంటనే
మాట నాలుకకు రాకముందే
మాట నా నోటికి ముందు రాకముందే
నీకు పూర్తిగా తెలుసు.
అబ్బా పూర్తిగా తెలుసు. ఏమి ఆలోచన అండి, ఎంత భక్తి గలవాడండి మహానుభావుడు. కొన్ని మాటలు మనం ఆలోచించి మనసులో ఊహించుకుంటాం, కొన్ని మాటలు సగమే మాట్లాడుతాం, కొన్ని మాటలు పూర్తిగా నిన్న మొన్న నేను మన తెలుగు భాష గురించి కూడా నేను మాట్లాడాను. నేను చిన్నప్పుడే 1978లోనే ఇప్పుడు బుద్ధ ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారు ఉన్న రమణగడ్డ ఏరియాకి వాళ్ళ నాన్నగారి కాలంలోనే వాళ్ళ నాన్నగారి మీద నేను పాట రాశాను. ఆ పాడేవాడికి ఇచ్చాను. నేను బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళిపోయాను. 3 చరణాలు రాశాను, కానీ ఒక్క పల్లవి చరణం మాత్రమే గుర్తుంది. అప్పుడే నేను ఆలోచించాను, ఇది తండ్రి గారికి ఉపయోగపడాలి, తిరిగి మళ్ళీ బుద్ధ ప్రసాద్ గారికి కూడా ఉపయోగపడాలి అనుకున్నాను. ఆ టైం కోసం ఎదురు చూశాను. ఈ సంవత్సరం అది నెరవేరింది. నేను ఎక్కడో ప్రసంగం చేస్తూ ఉంటే వాళ్ళు రాజకీయంగా ఓట్ల కోసం వచ్చారు. ఆయన నియోజకవర్గం నాకు తెలియదు. ఎలా వద్దు అనుకున్నారట, మొత్తానికి వచ్చారు. తీరా వచ్చి ఇదే మంచి ఛాన్స్ అనుకున్న నోట్లో ఉందిగా పల్లవి శరణం స్టేజ్ మీదే పాడేశారు. బుద్ధ ప్రసాద్ గారు కళ్ళవంట నీళ్లు కార్చారు. అరే మా అడ్వర్టైజ్మెంట్ కంటే మీ అడ్వర్టైజ్మెంట్ బాగుందే అన్నాడు. తర్వాత మన వాళ్ళు వెళ్ళి కలుసుకుంటే ఆయన అన్నాడట, మీరు గుర్తుపెట్టుకోండి, త్వరలో కలుసుకుంటాను. ఏంటి పరంజ్యోతి గారు ఉద్దేశం? అందరూ ఆయనేగా. అబ్బా ఏమి రాశాడండి, ఏం పాడాడండి. దాంట్లో నేను మహా అనే పదం ఉపయోగించాను. మహా అనే పదం చిరుదీపంలో చిన్న దీపం దగ్గర ఏదో తగిలించుకునే కార్డు ఉంటుందే, దాని దగ్గర కూర్చొని రాశాను. మా గుమ్మంలో చీకట్లో మా నాన్న ఏమి రాస్తున్నాం అనలేదు, అమ్మ అనలేదు, అమ్మమ్మ అనలేదు, ఎవరు నన్ను పలకరించలేదు. ఒక గొప్ప వ్యక్తిని కూర్చొని రాశాను, అది ఇప్పటికీ ఉంది. అందుచేత మీరు ఒక్కసారి ఆలోచించండి. దేవునికి స్తోత్రం. మనము ఏం చేయాలి, ఏంటి మన చర్యలన్నీ ఆయనకు
బాగుగా
బాగుగా తెలియను, బాగుగా తెలియను. దేవునికి స్తోత్రం. మన నా మాట నాలుకకు రాకముందే అన్నాడు.
నాలుకకు రాకముందు పూర్తిగా తెలుసు.
తెలుసు మన మా ఊరానికి తెలుసు. నేగర్ సుబ్బారావు గారిని మా ఊళ్ళో ప్రెసిడెంట్గా చేశారు. ఆయనకి చెప్పాను, నేను తీసుకెళ్తాను రమ్మన్నారు. నేను ఎందుకు వెళ్ళలేదు. కొంతమంది అన్నారు మనం వెళ్తామన్నారు. మరి ఇప్పుడు అక్కడ నాకు ఆహ్వానం ఉంది, కొందరు మాట్లాడి వచ్చారు వెళ్ళి. మరి ఏంటి పరంజ్యోతి గారి ఉద్దేశం, ఒకసారి తీసుకురండి ఆయన్ని. బ్రహ్మాండంగా రాశారు ఆ చిన్న వయసులో అన్నారట. అది ఒక రచన మైండ్. మాట గురించి బైబిల్ ఏం చెబుతుంది? వ్యర్థమైన ప్రతి మాట విమర్శ దినమందు లెక్క చెప్పాలి. దేవునికి స్తోత్రం. వ్యర్థముగా నీవెందుకు ఉచ్చరిస్తున్నావు? వ్యర్థం ఎందుకు మాట్లాడుచున్నావు? ఏంటి నీ సొల్లు వాగుడేంటి? ఏంటి ఉపయోగం లేని వాగుడేంటి? చాలా జాగ్రత్తలు. ప్రతి మాటకి విమర్శలు దేవునికి లెక్క చెప్పాలి. అవునా? హెబ్రీ పత్రిక 4:12 ఏముందో చెప్పండి. దేవుని మాట, దేవుని వాక్యం నీలోనికి వెళ్ళి సజీవము గలదై జీవము గలదై ములుగులోనికి వెళ్ళి కీళ్ళలోనికి వెళ్ళి నీ బాడీ అంతా తిరుగుచూ ప్రతి అవయవాన్ని అది పరిశీలన చేస్తుంది. ఎవరి మాట? దేవుని మాట. దేవుని మాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మాట. అందుకే హెబ్రీ 4:12 నాకు చాలా ఉపయోగపడింది. ఆలోచించి మాట్లాడు. అలాగే మత్తయి సువార్త 16:31-32 ఉంది, వ్యర్థమైన ప్రతి మాటకు విమర్శ దినమందు దేవునికి లెక్క చెప్పాలి. నోరుంది కానీ వాగటం కాదు, నాలుకుందని మాట్లాడటం కాదు, మాట్లాడి మాట్లాడలేదు బుకాయించటం కాదు. జాగ్రత్తగా మాట్లాడాలి. నీ మాట తోటి వాడికి ఉపయోగకరంగా, దేవునికి మహిమకరముగా ఉండాలి. త్వరగా కిందకు వచ్చేద్దాం. త్వరగా చూడు, తర్వాత ఇంకేముంది?
వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు.
వెనుక ఉన్నావు, తర్వాత ముందు నీవే ఉన్నావు, తర్వాత
ముందు నీ చేయి నా మీద ఉంచి
నీ చెయ్యి నా మీద ఉంచావు.
ఇట్టి తెలివి నాకు మించినది,
ఇట్టి తెలివి నాకు ఆ స్థితి లేదు తండ్రి, ఇట్టి తెలివి నాకు మించినది,
అది అగోచరము, అది నాకు అందదు,
అది అగోచరం, అది నాకు అందదు.
అందదు.
దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేను ఈ కీర్తన 7 భాగాలు విభజించాను. 7 భాగాలు దొరికి నాకు ఈ కీర్తనలో టైం వచ్చినప్పుడు ఎప్పుడైనా ఎక్కడైనా సభల్లోనైనా మాట్లాడతాను, లేదా మీ ముందు ఉంచుతాను. ఇక్కడ దేవునికి వచ్చిన విషయాలు 7, 8 వస్తే కీర్తన మొత్తం ధ్యానం చేసి 7 సబ్జెక్టులాగా నాకు వచ్చాయి. ఇది దేవునికి వచ్చినటువంటి విషయాలు. తరువాత భక్తుడు తనను గురించి తాను మాట్లాడాడు. ఏమన్నాడు? యథార్థం చెప్పాడు. ఇంత తెలివి నాకు లేదయ్యా, ఇంత శక్తి నాకు లేదయ్యా, నీకున్నంత గ్రహింపు నాకు రాదయ్యా. కారణం కారణం కారణం, నీవు దేవుడవు, నేను మనిషినయ్యా. నాలో కొన్ని కల్మషాలు, ఇంకేమైనా లోపములు ఉండవచ్చు, దయచేసి నన్ను అర్థం చేసుకో తండ్రి అన్నాడు. అలాగ అంటూ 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 ఇంకొక పాయింట్కి వెళ్ళేసరికి అసలు నేను ఎవరినో నీకు ఎలా తెలుసు, ఎప్పటి నుంచి తెలుసు అంటే, నా తల్లి గర్భములో రూపింపబడక మునిపే నీవు నన్ను ఎరిగి ఉన్నావు. ఇంకొక మాట అక్కడ ఉంది, నేను ఈరోజు దాన్ని పట్టుకున్నాను. అదేంటంటే, ఒక శాస్త్రవేత్త అయినా ఒక డాక్టర్ అయినా ఎవరైనా ఉత్పత్తి అయిన తర్వాత చెప్తాడు, ఇంక లోపం ఉంది, ఈ అవయవం లేదు, ఈ అవయవాలు ఉన్నాయి అని.
పరీక్షించి చెబుతారు. మనకు తెలుసు కదా, ఇప్పుడు పరీక్షలు ఎక్కువైపోయాయి, పరీక్షలు ఎక్కువైపోయాయి. ప్రతిదాన్ని కూడా టెస్ట్ చేయాలి, టెస్ట్ చేయాలి, టెస్ట్ చేయాలి, టెస్ట్ చేయాలి. బైబిల్ ఈ కీర్తనలో ఏముందో మీకు తెలుసా? అసలు ఎముకలు రూపించబడక మునిపే నీకు తెలుసు. అది గూడు కట్టలేదండి, ఎముకలు తయారు అవ్వలేదండి, అవయవాలు సమ కూడలేదండి. నేను ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే నాకు నా మనసు ఎక్కడికో వెళ్ళిపోయింది. తల్లి గర్భంలో బిడ్డ ఎదగాలి కదా, పిండం ఒక రూపు తెచ్చుకోవాలి కదా. పాపం ఆ తల్లి గర్భంలో ఉండగా పసికందుకి ఊపిరి ఎలా అందింది, ఊపిరి ఎలా అందింది, ఆహారం ఎలా వచ్చింది, ఏమి తిని బ్రతికాడు, ఏమి తిని పుంజుకున్నాడు, ఏమి తిని బలపడ్డాడు, ఏమి తిరిగి 9 నెలల రూపురేఖలు దిద్దుకొని తల్లికి నేను పెద్దవాడిని అయ్యాను, బయటికి వెళ్ళిపోవాలి, నన్ను బయటికి వెళ్ళే ఏర్పాటు చేయమని చెప్పాడు. ఆహా, అది మనకు తెలియని కాలం, అది మనం ఎరుగని కాలం, ఊహ లేని కాలం, అది ఎవరు కూడా చెప్పలేని కాలం, చెప్పలేని టైం. తర్వాత ఏమన్నా చెప్తారేమో వీళ్ళు పరీక్షించేవైనా. అసలు రూపం లేకముందే నీకు నువ్వు నేనెవరినో నీకు తెలుసు. రూపింపబడక మునిపే నీ కవలలో నన్ను గూర్చి నువ్వు రాసుకున్నావు. నా శరీరం ఏర్పడక మునిపే నా ఎముకలు నీకు తెలుసు, నా రక్తనాళాలు నీకు తెలుసు, లోపల ఇండైరెక్ట్గా ఉన్న వస్తువులు నీకు తెలుసు, ఎక్స్టర్నల్ ఇంటర్నల్ పార్ట్స్ అన్ని రూపింపబడక ముందే నీకు తెలుసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ తర్వాత ఈ బుద్ధి, ఈ జ్ఞానం చాలామందికి లేదు అన్నాడు. అలాంటి వాడిని నాకు అసహ్యం, అలాంటి వాడి దగ్గరకు రానియను, అలాంటి వాడిని నేను పెద్ద పట్టించుకోను అన్నాడు. నిజమే, చాలామందికి జ్ఞానం ఉండదు, దేవునికి వచ్చిన జ్ఞానం ఉండదు, దేవునికి వచ్చిన ఆలోచన ఉండదు. మనిషికి దేవునికి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటో చాలామందికి అర్థం కాదు. ఇది కూడా గ్రహించాలి. దేవునికి స్తోత్రం. దేవుడు దేవుడే. యేసు ప్రభు చెప్పారు, నేను పైనుండి వచ్చిన వాడును. త్వరగా చెప్పండి, మీరు భూ సంబంధులు, మీరు భూ సంబంధులు కాబట్టి మీ మనస్సు అంతా భూమి చుట్టే తిరుగుద్ది. నేను పైనుండి వచ్చిన వాడును కనుక ప్రైజ్ the lord. పరలోకం ఏముందో నన్ను అడగండి, నేను చెప్తాను. తండ్రి సింహాసనం ఏంటో నేను చెబుతాను. లోకానికి రాకముందు నా స్థాయి ఏంటో, వచ్చిన తర్వాత నా స్థాయి ఏంటో, వెళ్ళిన తర్వాత మళ్ళా నా స్థాయి ఏంటో, పరలోకమందు ఏం ఉన్నాయో, పరలోకముగా ఏం ఉండబోతున్నాయో, నిన్ను పరలోకానికి తీసుకువెళ్ళడానికి నా తండ్రి కలిగి ఉన్న ప్రణాళిక ఏంటో, నన్ను పంపింది ఎందుకు, నేను వచ్చింది ఎందుకు, నీ పట్ల నా ఉద్దేశం ఏంటో నీకంటే నాకు నా తండ్రికి ఎక్కువ తెలుసు అన్నాడు. దేవునికి స్తోత్రం. ఇది అర్థం కాక చాలామంది తర్వాత వాళ్ళు కిందకి వెళ్తున్నాడు, నేను అలాంటి బుద్ధిహీనుడుగా నేను ఉండను అన్నాడు. అవగాహన కలిగిన దావీదు, ఆలోచన కలిగిన దావీదు, దేవుని ఉనికిని దేవుని శక్తిని ఎరిగిన దావీదు, ఏర్పాటు చేయక ముందే నేను ఎవరు నీకు తెలుసు అన్న దావీదు, వెనకకు చూసితనా నువ్వే ఉన్నావు, ముందుకు చూచితనా నువ్వే ఉన్నావు, నువ్వు ఇటు చూచితనా నీవే కనబడుతున్నావు, లోయలోకి వెళుతున్నా అక్కడ ఉన్నావు, రెక్కలు కట్టుకుని కొండ మీదకి వెళ్ళుతున్నా అక్కడ ఉన్నావు, నీటిలో మునుగుదునా త్వరగా చెప్పండి, అక్కడ కూడా నువ్వు లేని చోటంటూ లేదు. ఇలాగ మనం అర్థం చేసుకుంటే ఇది మన భక్తిలోకి నడిపిస్తుంది, భయములోకి నడిపిస్తుంది. జాగ్రత్త పడటానికి చెప్పండి వీలు కలుగుతుంది. దేవునికి స్తోత్రం. జాగ్రత్త పడి ఇది అవగాహన లేదనుకో బుద్ధిహీనం అయిపోతాం, బలహీనం అయిపోతాం. వెనకాల ఒక రోడ్డు చనిపోయాడు, లక్ష్మీరాజ్యం అవిశ్వాసి, వాళ్ళమ్మాయి ఇక్కడ ఇచ్చారు ఇద్దరు ఆడపిల్లలు. మరి ఎలా ఉండాలి? వాళ్ళ పొద్దున్నే నాకు కబురు వచ్చింది, పాస్టర్ గారు చెప్పారు, పలానా మన రాజ్యం గారి అల్లుడు చనిపోయాడంటయ్యా అని. చనిపోయాడంటే అదే నేను అనుకున్నాం. తీరా వెళ్ళి చూడటానికి వెళ్తే వాళ్ళ తల్లిని అడిగాను నేను, ఇవాళే అడికెళ్ళి పలకరించి కాసేపు కూర్చుని వచ్చాం. ఏంటి అన్నాను. వాళ్ళమ్మ ఒక్కటే మాట చెప్పింది, త్రాగుడుకు అలవాటు పడ్డాడయ్యా, ఎంత చెప్పినా వినలేదు, అలవాటు పడ్డాడు, త్రాగుడు చాటున ఎంత ప్రమాదమో నా బిడ్డ గ్రహించలేకపోయాడు. ఇద్దరు ఆడపిల్లలని గావురు మంది. వాళ్ళ అక్క నాకు తెలుసు, వాళ్ళ అన్నయ్య గోపి ఒంటరిగా పని చేస్తాడు, మన కొన్ని పనులు చేశాడు. ఇది ఏంటి అంటే ఇలా ఏం చెబుతాం అయ్య గారు, త్రాగుళ్ళు కామెర్లు వచ్చేసాయి, కనీసం డాక్టర్ గారు బ్రతులాడు చెప్పాడు, కొంచెం ప్రమాదాన్ని అర్థం చేసుకోలేదు, ఇద్దరు పిల్లలు, ఆమె ఏడుస్తుంది, ఇప్పుడు పరిస్థితి ఏంటి అని అన్నారు. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎందుకు తెలుసుకోవాలి దేవుణ్ణి గురించి, ఎందుకు ఎరిగి ఉండాలి దేవుని గొప్పతనమును గురించి. మనలాంటి వాడు కాడాయన. దేవునికి స్తోత్రం. నేను అక్కడ నిలబడి అన్నాను, చిన్న ప్రార్థన చేయొచ్చా అన్నాను. ప్రార్థన చేయొచ్చా అని అడిగాను. అందరూ Hindus, they are all Hindus. చేయండి అయినా వాళ్ళన్నా పర్మిషన్ ఇచ్చాడు. వాళ్ళ రాజ్యం అంతా మన విశ్వాసం లేక ఆ కుర్రోడి అత్తగారు వీళ్ళంతా చేయండి అయ్యా అన్నారు. చక్కటి ప్రార్థన, వాక్యానుసారమైన ప్రార్థన.
అందరూ కళ్ళు మూసుకున్నారు, అందరూ ఆమేన్ చెప్పారు. నేను దాంట్లో ఒక మాట ఉపయోగించాను. తెలియక చాలామంది మత మార్పిడి అనుకుంటున్నారు. ఇది మత మార్పిడి కాదు, బ్రతుకులు మారుట, మనస్సు చెప్పండి మారుట, దేవుడు ఎంత గొప్పవాడో తెలుసుకొనుట, మనిషి ఎంత బలహీనుడో ఎంత జాగ్రత్తగా ఉండాలో తనను తాను అర్థం చేసుకొనుట ఎంతైనా అవసరం. అలా కాని పక్షమున, అవగాహన లేని పక్షమున అకాల మరణం వస్తుంది. జాగ్రత్త. అకాల మరణం బైబిల్ ప్రకారంగా ఆశీర్వాదము కాదు. ముదిమి వచ్చే వరకు ఎత్తుకుని వాడును నేనే, నీవు నీ పిల్లల పిల్లలను నీవు చూచిదావు. ఒక 70 ఏళ్ళు 80 ఏళ్ళు బ్రతికి నీవు ఈ లోకంలో ఎందుకు జన్మించావో అది నెరవేర్చబడాలి అంటే దేవుని గూర్చిన ఆలోచన నీకు కావాలి. నువ్వెంత బలహీనుడో నీకు తెలియాలి. దేవునికి స్తోత్రం. ఏదన్నా ఇష్టం కాడుతుంటే ప్రమాదకరమైతే దానికి స్వస్తి పలకటం చాలా అవసరం.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి.